సింగరేణి సంస్థ వెనక్కి తిరిగి చూడకుండా లాభాల బాటలో నడుస్తా ఉంది. ఆ వచ్చిన లాభాలలో శ్రమశక్తినే నమ్ముకున్న కార్మికులకు వాటాలు పంచాలని మన ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈ రోజు మిత్రులు భట్టి విక్రమార్క గారు ఒక మంచి ఆలోచనతోటి కార్మికులను అభినందిస్తూనే కార్మికులకు బోనస్లు పంచుతూనే భవిష్యత్ పెట్టుబడులకు కూడా ప్రణాళిక, భవిష్యత్ తరాలకు సింగరేణి సంస్థను అందించాలంటే భవిష్యత్ ప్రణాళికలు ఉండాలి, సంస్థ విస్తరించాలి, వివిధ రూపాలలో కార్పొరేట్ కంపెనీలతో పోటీ పడే విధంగా ఈ సంస్థను బలోపేతం చేయడానికి ఎన్నో చర్యలను వారు చేపడుతున్నారు. అందులో భాగంగానే లాభాలు ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి లాభాలు వస్తే అందులో కార్మికులకు పంచడానికి దాదాపుగా వారు నాలుగు వేల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు ఈరోజు వారికి కేటాయించడానికి ముందుకు వచ్చిండ్రు. భవిష్యత్ పెట్టుబడుల కోసం నాలుగు వేల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు, కార్మికులకు బోనస్లు పండుగ సందర్భంగా ఇవ్వడానికి రెండు వేల మూడు వందల అరవై కోట్ల రూపాయలు, ఇవి నలభై ఒక్క వేల పర్మనెంట్ కార్మికుల కోసం ఈ బోనస్.